Kadapa M P Avinash Reddy P A Raghava Reddy ఇంటి వద్దకు పోలీసులు చేరుకున్నారు. నేడు విచారణకు రావాలంటూ రాఘవరెడ్డికి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేశారు. దీంతో ఉదయం పది గంటలకు కడప సైబర్ క్రైమ్ పిఎస్లో రాఘవరెడ్డి విచారణకు హాజరు కానున్నారు. మరోవైపు రాఘవరెడ్డి అరెస్టుపై హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు నిన్నటితో ముగియడంతో నేడు రాఘవరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం రాఘవరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah good morning Chandu. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ఇంటి వద్దకైతే కనుక ఇప్పటికే పోలీసులు చేరుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గతంలో ఏదైతే వర్రా రవీంద్రారెడ్డి సోషల్ మీడియా వేదిక కూడా అసభ్యకరంగా అటు విజయమ్మ మీద అలాగే షర్మిల మీద కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టారు. దానికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో కూడా ముగ్గురి పేర్లను కూడా చేర్చడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి, అలాగే అర్జున్ రెడ్డి, అలాగే సజ్జల భార్గవరెడ్డి ముగ్గురి పేర్లు కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా అప్పటి నుంచి కూడా చూసుకుంటే మనం ఆయనకు పోలీసులు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అయితే దాదాపుగా నెల రోజుల పాటు పరారీలో ఉన్నటువంటి ఏదైతే రాఘవరెడ్డి గడిచిన నాలుగు రోజుల కిందట కూడా ఏదైతే కడప సైబర్ క్రైమ్ ఎదుట కూడా పూర్తిస్థాయిలో విచారణకు కూడా హాజరవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే హైకోర్టు కూడా అతన్ని ఈ నెల పన్నెండవ తేదీ వరకు కూడా ఎటువంటి చర్యలు చేపట్టదని చెప్పి హైకోర్టు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆయనకు ఇచ్చినటువంటి ఏదైతే హైకోర్టు ఇచ్చిందో ఆ పీరియడ్ కూడా అయిపోవడంతో కూడా ఈ రోజు ఉదయాన్నే పోలీసులు మరోసారి అయితే గనక పులివెందుల పోలీసులు ఆయన ఇంటి వరకు చేరుకోవడం జరిగింది. అయితే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి ఈ రోజు దాదాపుగా కడప సైబర్ క్రైమ్ లో విచారణకు హాజరు కావాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఆయన ఈ రోజు విచారణకు వస్తారా లేకుంటే డుమ్మా కొడతారా దానిపైన అయితే కనుక పెద్ద ఎత్తున సర్వత్రా ఉత్కంఠని చెప్పుకోవచ్చు. అయితే మరోపక్క పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా రాఘవరెడ్డి ఇంటి వద్ద మోహరించి ఉన్నారు. అయితే దాదాపుగా పదకొండు గంటల సమయంలో కూడా ఆయన అయితే సైబర్ క్రైమ్ ఆ విచారణకు రావాల్సింది. దీనిపైన అయితే కనుక సర్వత్రా పెద్ద ఎత్తున ఉత్కంఠ ఉందని మనం చెప్పుకోవచ్చు.
Right Sudheer, thank you.